కృష్ణా జిల్లా మచిలీపట్నం పేదల ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లు ఎంతగానో తోడ్పడుతున్నాయని రాష్ట్ర గనులు, భూగర్భ వనరుల శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం నగరంలోని మూడు స్తంభాల సెంటర్ వద్ద పునరుద్ధరించిన అన్నా క్యాంటీన్లను రాష్ట్ర మంత్రివర్యులు, మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి, మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారితో కలిసి పునఃప్రారంభించారు. పూజల అనంతరం మంత్రివర్యులు టెంకాయ కొట్టి, రిబ్బన్ కట్ చేసి అన్నా క్యాంటీన్లోకి ప్రవేశించి ఎంపీతో కలిసి లబ్ధిదారులకు అల్పాహారం వడ్డించారు. తదుపరి మంత్రివర్యులు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, గతంలో 2014 నుంచి 19లో తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించి పేదవారికి 5 రూపాయలకే మూడు పూటల ఆహారం అందించి ఆదుకున్నామన్నారు. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లను రద్దు చేసి కొన్నింటిలో సచివాలయాలు పెట్టినా మరికొన్నింటిని అలాగే వదిలేయడంతో అసాంఘిక కార్యకలాపాలు జరిగే పరిస్థితి నెలకొందన్నారు. మళ్లీ మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉందని వ్యక్తం చేశారు. గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వారి సతీమణి నారా భువనేశ్వరితో కలిసి గుడివాడలో అన్నా క్యాంటీన్ను పునఃప్రారంభించుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ బాపిరాజు, మాజీ మున్సిపల్ చైర్మన్ బాబా ప్రసాద్, స్థానిక నాయకులు బండి రామకృష్ణ, డాక్టర్ బృందావనం ధనంజయ ఆచారి, మాదివాడ రాము, హరే కృష్ణ ఫౌండేషన్ ట్రస్ట్ అక్షయ పాత్ర సమన్వయకర్త ఆశీబాబు తదితర అధికారులు, అనధికారులు పాల్గొన్నారు.
ఏమ్మా, బాగుందా? రైట్రా.
కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం అన్నా క్యాంటీన్ కార్యక్రమం. ఈరోజు మనందరికీ తెలుసు, పేదవాడు హోటల్కి వెళ్ళి అన్నం తినాలి అంటే దాదాపు 75 రూపాయల నుంచి 100 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరలా పేద ప్రజానికం కోసం, పేద ప్రజలు వాళ్ళ కడుపు నింపటం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న మన పార్లమెంటు నియోజకవర్గంలోనే గుడివాడ అసెంబ్లీలో ప్రారంభించారు. మరి దాదాపు ఒక 200 క్యాంటీన్ల పైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించి ప్రతిరోజు కొన్ని వేల మందికి, తర్వాత కొన్ని లక్షల మందికి మరి ఆకలి తీర్చేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మరి మనకు తెలిసినటువంటి వాళ్ళు చాలామంది నిన్న కూడా డొనేషన్స్ ఇచ్చారు. ఈరోజు డాక్టర్ గారు అలాగే మాదివాడ రామ్ గారు కూడా లక్ష లక్ష రూపాయలు ఇచ్చారు. నేను ప్రజలను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఎవరికైతే ఫైనాన్షియల్గా బాగా ఉన్నారో పేద ప్రజల కోసం నిలువుగా మీరు విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మరింత జయప్రదం చేయమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
నారా చంద్రబాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ప్రభుత్వం గతంలో తెలుగుదేశం ప్రభుత్వం 14, 19లో రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు పెట్టి పేదవారికి 5 రూపాయలకే టిఫిన్ కానీ భోజనం కానీ రాత్రి భోజనం కూడా అందించడం జరిగేది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ అన్నా క్యాంటీన్లు అన్నింటినీ కూడా రద్దు చేసి అన్నా క్యాంటీన్ని అన్యాక్రాంతం చేసినటువంటి సందర్భం వచ్చింది. ఇవాళ మళ్ళీ అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది. నాయుడు గారు అలాగే వారి సతీమణి నారా భువనేశ్వరి గారి చేతుల మీదుగా గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 100 అన్నా క్యాంటీన్లు మొదటి విడతగా ఆగస్టు 15వ తారీఖు ప్రారంభించుకోవాలని చెప్పి నిర్ణయించుకోవడం, అందులో భాగంగా ఈ రోజు నుంచి అన్ని ప్రాంతాల్లో ఇవాళ మచిలీపట్నంలో గతంలో ఇదే అన్నా క్యాంటీన్ అనేక వందల మందికి ప్రతిరోజు అన్నార్థులకు అండగా నిలబడి మరి 5 రూపాయలకి టిఫిన్, భోజనం, సాయంత్రం మళ్ళీ భోజనం కూడా అందించినటువంటి ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జరిగింది. ఇదే అన్నా క్యాంటీన్ని సచివాలయాలుగా మార్చారు. కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఓపెన్ గా వదిలేశారు. అసాంఘిక కార్యకలాపాలు కూడా చాలా ప్రాంతాల్లో జరిగినాయి. దయా దాక్షిణ్యం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనే దానికి ఇదే ఒక నిదర్శనం. ఇవాళ మనం తమిళనాడు చూసాం. తమిళనాడులో అమ్మా క్యాంటీన్ అని చెప్పి జయలలిత గారి పేరు మీద క్యాంటీన్ నడిచే గత జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో. అయితే తర్వాత వచ్చినటువంటి స్టాలిన్ గారు కనీసం పేరు కూడా మార్చకుండా ఇవే క్యాంటీన్లు కొనసాగించారు. ఆనాడు కొంతమంది డిఎంకే కార్యకర్తలు అన్నా క్యాంటీన్ పగలగొడితే ఇమీడియట్ గా వారి మీద కేసులు పెట్టించి అరెస్టులు చేయించారు. రాజకీయ నాయకులు ప్రజలకి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు కొనసాగించాలి తప్ప వాటిని రద్దు చేయటమో లేకపోతే వాటిని తప్పుదారి పట్టించడం చేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారు అన్నది ఇదే ఒక నిదర్శనం. ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అన్నా క్యాంటీన్ ధ్వంసం మీద జరిగినటువంటి అంశమే నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.